మన వెంకటగిరి పోలేరమ్మ జాతర మొదట ఎక్కడ మొదలైందో తెలుసా? ప్రస్తుతం కాంపాలెం అని పిలువబడే ప్రాంతంలో పూర్వకాలంలో కాపాలికులు అనేవారు నివసించేవారు. కాలక్రమేణా కలపాటి అని ఇంటి పేరు అయింది. అలా ఆ ప్రాంతం పేరు కాంపాలెం అని వచ్చింది. మొదట్లో కలపాటి వంశస్థులు పోలేరమ్మ జాతర జరుపుకునేవారు. అందుకనే ఇప్పటికీ ఆ వంశస్థులతోనే మొదటిగా వెంకటగిరి జాతర ప్రారంభమవుతుంది. పూర్వం అక్కడి ప్రజలు మాత్రమే అంగరంగ వైభవంగా పోలేరమ్మ జాతరను చేసుకునేవారు. అలా పోలేరమ్మ జాతర జరుపుకుంటున్న సమయంలో అటువైపు సేద తీరడానికి వెళ్తున్న రాజాగారు ఏంటి అని విచారించగా, అప్పుడు అక్కడ ఉన్న మంత్రి కాన్సావలి ఆ ప్రాంతంలోని ప్రజలు పోలేరమ్మ తల్లి జాతరను జరుపుకుంటున్నారు అని చెప్పగా, మన వెంకటగిరి రాజావారు అక్కడ పెద్దలను కోటకు పిలిపించి ఆ అమ్మవారి శక్తిని, గొప్పతనాన్ని తెలుసుకుని వెంకటగిరి ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం కేవలం ఆ ప్రాంతంలో జరుపుకునే అమ్మవారి జాతరను వెంకటగిరిలో జరిపేలా చేయడం జరిగింది. కానీ జాతర ప్రతి సంవత్సరం జరిగేది కాదు. తర్వాత కొన్ని విపత్తులు, ప్రకృతి వైపరీత్యాల వలన ప్రతి సంవత్సరం జరపడం ప్రారంభమైంది.